Shri Balaji విద్యా సంస్థలో బాలాజీ జూనియర్ కాలేజ్ చదువుతున్న ఇంటర్ విద్యార్థులు అధిక శాతం పాస్ అవ్వడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు సంబరాలు జరుపుకున్నారు. కాలేజీ అధినేత నాగేశ్వర విద్యార్థులకు స్వీట్లు తినిపించి ఆనంద ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా కాలేజీలో చదువుతున్న విద్యార్థులు ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉత్తీర్ణత రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
So myself Nageswararao, I'm the chairman of Balaji Junior and Degree College, Pendurthi. ఈరోజు ఇంటర్మీడియట్ ఫలితాల్లో త్రీ నైంటీ ఎయిట్ మెంబర్స్ మా కాలేజ్ తరపు నుంచి అపియర్ అయ్యారు. సో ఈ త్రీ నైంటీ ఎయిట్లో ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ పాస్ పర్సెంటేజ్తో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాం. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎంపీసీలో ఫోర్ సెవెంటీకి four fifty eight marks highest తోటి, అలాగే బైపీసీలో ఫోర్ ఫార్టీ మార్క్స్కి four twenty nine marks highest marks తోటి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాం. అలాగే more than above four hundred marks వచ్చిన వాళ్ళు థర్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. సో ఓవరాల్గా first year and second year pass percentage eighty six పర్సెంటేజ్తో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సో ఇంతటి విజయాన్ని చేకూర్చినటువంటి మొత్తం స్టాఫ్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో అలాగే విద్యార్థుల విద్యార్థులందరికీ కూడా సో ఈ ఈ సందర్భంగా అందరికీ కూడా కృత- ధన్యవాద కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. So thank you students and thank you dear staff staff members. Thank you, thank you one and all.